డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో శ్రీ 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 నల్లపోచమ్మ దేవస్థానం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బోనాల జాతర ఘనంగా నిర్వహించడం జరిగింది. కమిటీ సభ్యులు మాట్లాడుతూ సికింద్రాబాద్లో బోనాలు, హైదరాబాద్ బోనాల మధ్యలో గురువారం సచివాలయ ఆలయంలో బోనాల జాతర జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తుందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆషాఢ మాస బోనాలు చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఆలయం సచివాలయం ఈ యొక్క ఆలయంలో పూర్వం ఉమ్మడి రాష్ట్రంలో ఆనవాయితీగా మరి హైదరాబాద్ బోనాలు, సికింద్రాబాద్ బోనాల మధ్యలో గురువారం రోజు మన నల్లపోచమ్మ ఆలయం యొక్క బోనాల పండుగ నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో మరి ఈ ఆషాఢ మాసంలో ఈ రోజు మరి ఉద్యోగ మిత్రులందరూ మన తెలంగాణ సచివాలయము, అసెంబ్లీ, రాజ్ భవన్ అందరూ ఉద్యోగిని ఉద్యోగులు, అధికారులు, అన్ని యొక్క ఉద్యోగ వర్గాలన్నీ కూడా ఈ యొక్క అమ్మవారి బోనాల పండుగలో ఎంతో ఉత్సాహభరితంగా పాల్గొనడం జరిగింది. మరి అమ్మ చల్లని దీవెనలు మన అందరి మీద ఉండాలని, మరి ఆషాఢ మాసంలో సమృద్ధిగా మరి ఎండాకాలం ముగిసి వర్షాకాలం ప్రారంభంలో ఈ యొక్క ఆషాఢ బోనాల జాతర జరుపుకోవడం ఆనవాయితీ. మరి ఈ క్రమంలో ఎలాంటి అంటువ్యాధులు జరగకుండా మన సకల జనాజీవాలందరూ కూడా సుఖశాంతాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి మరి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు 3 ట్రిలియన్ అభివృద్ధి పదంలో నడవాలని, అదే విధంగా రాష్ట్రము ఆర్థిక పురోగతిలో ముందుకు పయనించి మరి రాష్ట్రంలోనే దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలతోటి పోటీ పడే విధంగా మరి ముఖ్యమంత్రి ఆకాంక్షతోటి ముందుకు నడవాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఉత్సాహభరితంగా మహిళా సోదరుమణులు, ఆడపడుచులు ఎంతో ఉత్సాహంగా కళా బృందాలు, పలారం బండి, చిత్రాల కార్యక్రమాలు, వివిధ కళా బృందాలు అన్ని కూడా ఈ రోజు ఈ యొక్క బోనాల పండుగలో పాల్గొనడం జరిగింది. మరి అందరికీ పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా బంధుమిత్రులకు, అదేవిధంగా ఉద్యోగ మిత్రులందరికీ ఆ అమ్మవారి చల్లని చూపులు ప్రసాదించి వారి అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, ధనకనక వస్తు వాహనాలు వారికి సమకూర్చి అమ్మ చల్లని దీవెనలు ఇవ్వాలని చెప్పి శ్రీ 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 నల్లపోచమ్మ ఆలయ కమిటీ పక్షాన మరి కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.